హాయ్, హలో, నమస్తే. మా స్పేస్లో ఈరోజు మరో వీడియోతో మీ ముందుకి chickencurry ఇంట్లో ఈజీగా మీరు ఎలా వండుకోవాలి, మంచి టేస్టీగా రుచికరంగా రావాలంటే ఏ విధంగా చేయాలనేది ఈరోజు మనం చూసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా మసాలా రెడీ చేసుకుందాం. ఒక 2 ఉల్లిపాయలని మామూలుగా కట్ చేసుకోవాలి, దీన్ని మిక్సీ పెడతాం మనం. అలాగే ఒక 5-6 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, 2 పూలు, ఒక 2 అంగుళాల దాల్చిన చెక్క ముక్కలు, అలాగే బిర్యానీ ఆకు. ముందుగా మిక్సీ పట్టుకోవడానికి ఏమేమి కావాలో చూసుకుందాం. చూసేస్తే 2 అనాస పూలు వేసుకుంటున్నాం, ఒక అంగుళన్నర చెక్క, ఆనియన్, లవంగాలు, మిరియాలు. ఇది మన కూరలో వేసుకుందాం అంటే ఇంతవరకు పక్కన పెట్టుకుందాం. వీటి వరకు చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాం, ఆల్రెడీ ఉంది కనుక అది ఇందులో వేయాల్సిన అవసరం లేదు. ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ముందు గ్రేవీ కోసం మనం ఇందాక వేసుకున్న అన్నీ మిక్సీ పట్టుకున్నాం అండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. టేస్ట్ కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు కొన్ని ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. దీనిలో కొద్దిగా జీలకర్ర వేసుకుంటాం అన్నమాట. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం అండి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత కొద్దిగా షాజీర వేసుకుందాం. జీలకర్ర ఎక్కువ వేసుకున్నాం కాబట్టి షాజీర కొంచెం సరిపోద్దండి, ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఒక హాఫ్ టీ స్పూన్.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత డైరెక్ట్గా మనం చికెన్ ఇందులో వేసేసుకుంటామండి. ఇది 1.5 kg chicken అండి. ఫుల్ కోడిని మనమే కొట్టించేసుకుని తెచ్చుకున్నాం. చికెన్ని కట్ చేసే ముందే ఆయిల్ పసుపు పట్టించామండి. మనం ఊళ్ళల్లో నాటుకోడిని ఏ విధంగా అయితే చేస్తామో అదేవిధంగా కొంచెం కాల్పిచ్చి స్కిన్ తోటి చేసుకుంటున్నాం. స్కిన్లెస్ కాదు, స్కిన్తో చేసుకునే వచ్చే టేస్ట్ స్కిన్లెస్లో రాదండి. బాయిలర్ కోడి అయినా కూడా నాటుకోడిలానే కాల్పించాం. ఆయిల్ అంతా చికెన్కి పట్టేటట్టుగా పైకి కిందకి అనుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు పైన ముక్కలకి, లోపల ముక్కలకి పట్టలేదండి, పైన తోలుకు మాత్రమే పట్టింది కాబట్టి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కనుక మనం కలుపుకుంటే మళ్ళీ లోపల ముక్కలకు కూడా మనం వేసిన పసుపు అనేది మొత్తం పడుతుంది అన్నమాట. పసుపు అంతా కలిసే విధంగా కలుపుకుందాం. ముక్కలు కొంచెం వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు కూడా మనం ఎగనీయాలండి. చికెన్లో న్యాచురల్ ఆయిల్స్, వాటర్ కూడా ఉంటాయి. మన బాడీలో ఎలాగైతే 70% వాటర్ ఉంటుందో అలాగే ప్రతి యానిమల్లో కూడా వాటర్ ఉంటుందండి. అది మనకి చికెన్ చేసేటప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మనం ఒక డ్రాప్ వాటర్ పోయకుండా కూడా చికెన్ ఉడికేటప్పుడు వాటర్ ఆటోమేటిక్గా ఊజ్ అవుట్ అవుతూ ఉంటుంది. అట్లా వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోయేదాకా అవుతే కొంచెం ఎర్రగా ఫ్రై అవుతుంది అనమాట.
మీరు చూసుకున్నట్టయితే చికెన్ నుంచి వాటర్ ఎలా వస్తుందో కనిపిస్తుంది కదండి. చూసారా, ఆ వాటర్ అన్నీ కూడా డ్రై అయిపోవాలన్నమాట. డ్రై అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఒకసారి అందులో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో అడుగు అంటకుండా ఉండటం కోసం కలుపుకుంటూ ఉండాలి. వాటరు మనం వేసిన ఆయిల్ అంతా మిక్స్ అవుతుందండి. మిక్స్ అయ్యి మంచిగా కుక్ అవుతుంది అనమాట చికెన్. ఇప్పుడు ఆ వాటర్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం ఇందాక పట్టి పెట్టుకున్నటువంటి మసాలా కానీ వేస్తాం. అప్పటిదాకా ఖాళీ చికెన్లో ఉండే వాటర్ తోటే కుక్ అవ్వాలి. ఆ బబుల్ సౌండ్ వినిపిస్తుంది కదండి, అంటే అందులో వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది, ఊజ్ అవుట్ అయిపోయి కుక్ అవుతుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు కూడా హైలో ఉంచాలి. ఆ వాటర్ ఎప్పుడైతే తగ్గుతూ మొదలవుతుందో అప్పుడు సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి చికెన్. యూట్యూబ్లో మన మా స్పేస్ ఛానల్తో పాటు ఇంకో మా స్పేస్ కూడా ఉందండి, మన ఊరి వంటలు వింతలు విశేషాలు. దాంట్లో కూడా మన వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మా స్పేస్ ఛానల్ అనేది కొత్తగా ప్రారంభించాం కనుక చక్కటి వీడియోస్ మీకు కానీ కావాల్సి ఉంటే maaspace1@gmail.comకి మీ రెసిపీస్ మాకు పంపించవచ్చు. మీకు నచ్చినటువంటి రెసిపీస్ని కూడా మేము ట్రై చేసి చూపిస్తాం. అలాగే మన ఛానల్ని మరింత మంది సబ్స్క్రైబర్కి చేరువ చేయడానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
మీకు ఈ వంటకం కానీ నచ్చినట్టయితే ముందు ఒక లైక్ కట్టి చూడండి. ఎందుకంటే మాకు మీరు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీ బ్లెస్సింగ్స్ మాకు లైక్ల రూపంలో అందించాలి. అదే ఉత్సాహంతో మేము మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసే వాళ్ళకి క్లాప్స్ కొడితే ఎలాగ ఉత్సాహం కలుగుతుందో, మీరు మా వీడియోకి ఒక లైక్ కొడితే మాకు కూడా అదేవిధంగా ఉత్సాహం కలుగుతుంది. మీరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారనేది మాకు తెలుస్తుంది. సో మర్చిపోకుండా క్లాప్స్ కొట్టండి లైక్ రూపంలో. ఒకసారి మధ్యలో కలుపుకోవాలండి అడుగంటకుండా ఉండడం కోసం. ఇంకా వాటర్ అనేవి చాలా తగ్గాలి, ముక్క కూడా కొంచెం మంచిగా ఉడకాలి కాబట్టి ఆ వాటర్లోనే ఉడకనిద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవడానికి ఒక 10-15 మినిట్స్ పడుతుందండి. ఇది అయిపోతే ఆల్మోస్ట్ మన చికెన్ కుక్ అయినట్టే. దాంట్లో మసాలాలు ఇవి వేసేసుకొని ఉప్పు కారం వేసుకోవచ్చు. సో మెయిన్ వచ్చేసి ఇందులో వాటర్, దాని లోపల ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడే చక్కగా రుచికరంగా ఉంటుంది. చాలామంది అది ఆ వాటర్ పోకుండా కూడా వండుతూ ఉంటారు, కానీ మనం ఏంటంటే అందులో న్యాచురల్గా వచ్చే వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత చేస్తే కొంచెం చికెన్ మంచిగా టేస్టీగా ఉంటుంది. మనకి కర్రీ కూడా న్యాచురల్ టేస్ట్ వస్తుంది. ఎప్పుడైతే అందులో వాటర్ అలాగే ఉంచేసి మనం వాటర్ పోసి వండామో అది ఇది కలిపి దాంట్లో ఉన్న మన పోసిన వాటర్ టేస్ట్ చికెన్కి ఎక్కిద్ది తప్ప న్యాచురల్ టేస్ట్ ఉండదు. చూసారా ఇప్పుడు ఎంతగానో వాటర్ వచ్చిందో.
చూడండి వాటర్ ఇదంతా కూడా డ్రై అయిపోవాలన్నమాట. ఇందులో మనం ఆయిల్ కూడా పోసాం కాబట్టి అది ఇది కలిపి కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా 2 మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఇందాక మనం మసాలా చేసేటప్పుడు అందులో ధనియాలు ఏమి వేయలేదు కదా, ధనియాల పౌడర్ ఉందండి, అందుకనే మనం అందులో ధనియాలు పట్టలేదు. వేయించి పౌడర్ చేసుకున్న ధనియాల పొడి మన దగ్గర ఉంది. అది కానీ లేకపోతే ఇవన్నీ కొంచెం లైట్గా వేయించేసి మిక్సీ పట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మనం ఇప్పుడు డ్రై మసాలా చేయలేదండి, వెట్ మసాలా చేసాం. డ్రై మసాలా అలాగా మనం చికెన్ మసాలా పౌడర్ వేస్తాం కాబట్టి గ్రేవీ కోసం మంచి గ్రేవీ రావాలని ఉల్లిపాయలతోటి వెట్ మసాలా తయారు చేస్తాం అన్నమాట. మీకు ఫ్రైస్ అవి చేసుకున్నప్పుడైతే డ్రై మసాలా బాగుంటుంది. మనం ఇప్పుడు చేసేది ఫ్రై కాదు, కర్రీ కాబట్టి ఆనియన్స్ తోటి చక్కగా గ్రేవీ వచ్చే విధంగా మసాలా పట్టుకున్నాం. చికెన్ ఇలా ఉడికినప్పుడు ఏమవుతుందంటే చికెన్లో ఉండే ఫ్యాట్, ఆయిల్ కంటెంట్ రెండు కూడా బయటకు వచ్చేసి మంచిగా ముక్కకి పట్టి టేస్టీగా రావడమే కాకుండా ఎక్స్ట్రా ఇప్పుడు మనకి ఏదేదైతే చికెన్లో ఉండే అన్హెల్తీ ఫ్యాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేపర్ అయిపోతాయండి. ఈ టెంపరేచర్లో ఉడికినప్పుడు మీకు కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇలా కాకుండా డైరెక్ట్గా మీరు వాటర్ పోసేసి ఉడికిచ్చేసుకుంటే ఆ కొలెస్ట్రాల్ అనేది ఎటు పోదనమాట. దాంట్లో మీకు HDL, LDL అని కొలెస్ట్రాల్స్ ఉంటాయి కదా, వాటిల్లో మీకు హార్ట్కి మంచిది కాని కొలెస్ట్రాల్ని మొత్తం కూడా ఈ విధంగా కుక్ చేసినప్పుడు వేపర్ అయిపోతుంది. అదే మామూలుగా మీరు కూడా వండుకునేటప్పుడు మూత పెట్టి వండుతారు, వండినప్పుడు ఏమవుతుందంటే అందులో ఎటు పోదు, అందులోనే ఉంటుంది. ఇది ఇప్పుడు ఓపెన్ కుకింగ్ కాబట్టి ఆ కొలెస్ట్రాల్ అనేది క్లియర్ అయిపోతుంది. మీరు చూసుకున్నట్టయితే మనం చికెన్ చేసేటప్పుడు లివర్ అందులో కలపలేదు, ఎందుకంటే లివర్ ముందే కలిపేస్తే మొత్తం చెదురు చెదురు అయిపోతుంది. చికెన్ ఉడికిన తర్వాత మసాలాలన్నీ వేసిన తర్వాత అప్పుడు లివర్ని పెట్టి ఇక చికెన్ ఎక్కువ మనం తిప్పము అనుకున్నప్పుడు పెడితే అది చాలా క్విక్గా కుక్ అయిపోతుందండి. కాబట్టి లాస్ట్లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట అందులో.
ఆల్మోస్ట్ వాటర్ మనకి వేపర్ అయిపోయిందండి, కొద్దిగా ఉంది ఇది. ఆ లైట్గా ఉన్నది వచ్చేసి ప్యూర్ వాటర్ కాదు, దాంట్లో ఆయిల్ ఉంది. చూసారా, మనం తిప్పుతా ఉంటే సౌండ్ ఏ విధంగా వస్తుందో, అంటే దాదాపు వాటర్ డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ ఇవన్నీ వేసుకుందాం. మీకు రుచికి తగినటువంటి సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్ తగినట్టుగా. నేను వచ్చేసి మా టేస్ట్ తగినట్టుగా వేస్తున్నాను. మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఫస్ట్ సాల్ట్ ఎందుకు వేసామంటే ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉండుంటే ఈ సాల్ట్ ఏం చేస్తుంది అంటే ఆ వాటర్ అన్నింటినీ బయటికి లాగేస్తుంది, త్వరగా పీస్ అనేది డ్రై అవుతుంది. మనం సాల్ట్ వేసుకున్న తర్వాత మసాలాలో మనం ధనియాల పొడి వేయలేదు కాబట్టి ముందుగా ధనియాల పొడి వేసుకుందాం. కేజీన్నర చికెన్ కాబట్టి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నామండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది మనం సపరేట్గా ముందు పట్టుకొని ఉంచుకున్నది ఉన్నది కాబట్టి ఇందాక మసాలాలో కలపలేదు. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం. దీని తర్వాత మనం పట్టుకున్నటువంటి మసాలా, వెట్ మసాలా, ఇదన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలండి. ఇక మనం హై ఫ్లేమ్ అనేది కొంచెం మీడియంలోకి మార్చుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా డ్రై అయిపోయిందండి. ఇంకా హై హీట్లో ఉంచుకుంటే ముక్కలు అడుగంటుతాయి. ఇప్పుడు మనకి చక్కటి స్మెల్ వస్తూ ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా అన్నీ కలుపుకోవాలండి.
మసాలా అంతా చికెన్లో మంచిగా కలిసేటట్టుగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి. మీరు చూసుకున్నట్టయితే మనం ఇప్పటివరకు కారం వేయలేదు, చికెన్ మసాలా వేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ముందే చికెన్ మసాలా కానీ కారం కానీ వేసేస్తే అంతా అడుగు అంటుతుంది, ప్లస్ ఘాటు వస్తుంది, అందుకని మనం చేయలేదు. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. మూత తీసామండి. గ్రేవీ కోసం మనకి ఎంత వాటర్ కావాలో, ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చూసారా ఆయిల్ బయటకు వస్తుంది, అంటే చికెన్ మంచిగా కుక్ అవుతుంది అనమాట. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయింది, మనం పోసే వాటర్ మాత్రమే గ్రేవీకి అవుతుంది కాబట్టి దాన్ని చూసుకొని మీరు వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ చికెన్ అనేది పీసెస్ అన్ని మంచిగా కుక్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ హైలో పెట్టుకోవచ్చు స్టవ్ అనేది. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకొని తర్వాత కారం అవి వేసుకుందాం. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి కుక్ చేసాం కదా, వాటర్ అంతా కూడా ఆయిల్తో కలిసింది. హైలో పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పటివరకు మనం వెట్ మసాలా వేసాం కదండి, ఇప్పుడు డ్రై మసాలా వేసుకుందాం. బయట మార్కెట్లో దొరికే చికెన్ పౌడర్ ఏనండి, చికెన్ మసాలా పౌడర్. మనం సొంతంగా ఏం చేయలేదు ఇది. ఇప్పటివరకు మనం వేసుకున్న మసాలా వరకు సొంతంగా చేసాం, కానీ ఇది స్మెల్ కోసం అని చెప్పేసి బయటదే వాడుతున్నాం. తర్వాత మీ రుచికి సరిపడినటువంటి కారం వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. మీకు కొంచెం గ్రేవీ చిక్కగా రావాలి ఇంకా అనుకుంటే కొంచెం కొబ్బరి పొడి కానీ ఏమైనా వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు, గసగసాలు, కొబ్బరి కలిపి లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఇంకా రుచికరంగా ఉంటుంది.
కాకపోతే మీకు బేసిక్ చికెన్ చూపిస్తాను కాబట్టి అవన్నీ వేయట్లేదు అనమాట. ఇది సింపుల్గా స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫ్యామిలీస్ వరకు ఎవరైనా కూడా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను చూపించేది, దీంట్లో పెద్దగా ప్రయాసపడాల్సిన పని ఉండదు. చూసారా, మంచి కలర్ వచ్చేసింది ఎప్పుడైతే మనం కారం వేసామో. చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి లివర్ని వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే అది కుక్ అయిపోయి దాంట్లోకి అంతా పడుతుంది అనమాట. మన chickencurry అయిపోయిందండి. మొత్తం ఒకసారి పైనుంచి కిందకి కలుపుకుందాం. చూసారా, మనం లాస్ట్లో వేసిన లివర్ కూడా మంచిగా కుక్ అయిపోయింది అనమాట. చక్కటి గ్రేవీ కూడా రెడీ అయింది. ఇంకా కొంచెం ఇది మీ దగ్గరికి రావాలంటే కొంచెం కొబ్బరి పొడి కానీ ఏమన్నా వేసుకోవచ్చు, లేదంటే ఒక 2 నిమిషాలు ఓపెన్ కుకింగ్ చేసినా కూడా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. చికెన్ ఎప్పుడైతే ఆయిల్ బయటకు వచ్చిందో ఉడికిన తర్వాత దాని అర్థం అది పూర్తిగా కుక్ అయిందని. చూసారా, మన టేస్టీ చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ maaspace1@gmail.comకి మర్చిపోకుండా పంపించండి. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye. Have a happy day.